నమస్కారం. ఈరోజు మనం Bhagat Singh గురించి, అంటే ఆయన రచనల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఆయన్ని కేవలం ఒక విప్లవకారుడిగానే చూస్తాం మనం చాలాసార్లు. కానీ ఆయన స్వీయ రచనలు, ముఖ్యంగా ఆ జైలు డైరీ చదివితే ఆహ్ ఒక ఆలోచనాపరుడు కనిపిస్తాడు.
నిజమే, ఆ రచనల వెనుక ఉన్న అసలు వ్యక్తిని, ఆయన ఆలోచనలని పట్టుకునే ప్రయత్నం చేద్దామీరోజు.
విప్లవం అంటే ఏంటి, నాస్తికత్వం ఎందుకు, స్వేచ్ఛ అంటే ఎలా ఊహించారు, చివరికి ఆ జైలు జీవితం, ఉరి ముందు కూడా ఆ స్థైర్యం, వీటి గురించి తెలుసుకుందాం. వింటుంటే ఒకింత ఆవేశం, స్ఫూర్తి కలిగేలా.
ఖచ్చితంగా. Bhagat Singh ని అర్థం చేసుకోవడం అంటే అది ఒక వ్యక్తి చరిత్ర కాదు, అదొక శక్తివంతమైన భావజాలం. ముఖ్యంగా జైల్లో ఉన్నప్పుడు రాసినవి ఆయన పరిణితి చెందిన ఆలోచనలకి, ఆ నిబద్ధతకి అద్దం పడతాయి.
సరే, అయితే మొదలు పెడదాం. విప్లవం ఈ మాట వినగానే చాలామందికి ఆ, బాంబులు, తుపాకులు, రక్తపాతం గుర్తొస్తాయి. కానీ Bhagat Singh రచనలు చూస్తే ఆయన అంత సంకుచితంగా వాడలేదనిపిస్తుంది కదా?
అవును, ఇది చాలా ముఖ్యం. Bhagat Singh విప్లవాన్ని చాలా విశాలంగా చూశారు. ఆయనకు విప్లవం అంటే అంటే కేవలం ఆయుధాలు కాదు, వ్యవస్థలో సమూలమైన మార్పు తీసుకురావడం.
సమూలమైన మార్పు అంటే?
అంటే ఇప్పుడున్న దోపిడీ వ్యవస్థ, అది సామ్రాజ్యవాదమైనా పెట్టుబడిదారీ అయినా దాన్ని కూలదోయడం. దాని స్థానంలో సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అందరికీ న్యాయం జరిగే కొత్త సమాజాన్ని కట్టడం.
ఆహా.
ఆయన పదే పదే చెప్పేదేంటంటే, హింస అనేది ఎప్పుడూ లక్ష్యం కాదు, కాని కొన్ని పరిస్థితుల్లో ఆ మార్పు తీసుకురావడానికి అదొక తప్పనిసరి సాధనమవ్వొచ్చు, అంతే.
అంటే మార్పు శాంతియుతంగా సాధ్యం కానప్పుడు, దానిని అడ్డుకున్నప్పుడు మాత్రమే హింస అవసరం పడుతుందని ఆయన ఉద్దేశ్యమా? ఇది ఆసక్తికరంగా ఉంది, ఎందుకంటే అప్పట్లో అందర్నీ హింసావాదులుగానే ముద్రవేసేవారు కదా.
నిజమే, కాని Bhagat Singh ఆలోచనల్లో ఆ స్పష్టత ఉంది. విప్లవమనేది మనుషుల హక్కు అని, స్వేచ్ఛ అనేది పుట్టుకతో వచ్చే హక్కు అని గట్టిగా నమ్మారు.
అవును.
అసెంబ్లీలో బాంబు వేసినప్పుడు కూడా కరపత్రాలు పంచారు, గుర్తుందా? చెవిటివారికి వినిపించాలంటే శబ్దం పెద్దగా ఉండాలి అని రాశారు. అంటే తమ ఉద్దేశ్యం ఎవర్నీ చంపడం కాదని, ఆ బ్రిటిష్ ప్రభుత్వ చట్టాలను నిరసించడమేనని చెప్పారు. అదే కరపత్రంలో విప్లవం మానవజాతి విడదీయరాని హక్కు, స్వేచ్ఛ ప్రతి ఒక్కరి జన్మహక్కు, శ్రామికులే సమాజానికి నిజమైన ఆధారం అని కూడా అన్నారు. ఆ Inquilab Zindabad నినాదం వెనుక కూడా అర్థమదే, నిరంతర మార్పు, ప్రగతి.
ఓ, అంటే కేవలం బ్రిటిష్ వాళ్లని పంపించేయడం కాదు, ఈ దేశంలో ఉన్న కోట్లాది మందికి, అంటే కార్మికులు, రైతులు, అణగారిన వర్గాలు, వాళ్ళకి నిజమైన స్వేచ్ఛ రావాలి, వాళ్ల దోపిడీ ఆగాలి అనేది ఆయన తపన అన్నమాట.
ఖచ్చితంగా.
అంతిమ లక్ష్యం ఒక సోషలిస్టు సమాజం. ఉత్పత్తి సాధనాలు ప్రజల చేతుల్లో ఉండాలి. ఒకరినొకరు దోచుకునే పరిస్థితి ఉండకూడదు. ఇదే ఆయన విప్లవానికి పునాది. అందుకే కదా వారి సంస్థ పేరు కూడా హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ అని మార్చారు. ఆ సోషలిస్టు పదం చేర్చడంలోనే ఆ ఉద్దేశం స్పష్టంగా ఉంది.
విప్లవంపై ఇంత క్లారిటీ ఉన్న Bhagat Singh అంతే ధైర్యంగా ఇంకో విషయం కూడా మాట్లాడారు. అదే నాస్తికత్వం. నేను నాస్తికుడెందుకు అనే ఆ రచన. అదిప్పటికీ చాలా చర్చనీయాంశం.
అవును.
మరణం ముందున్న ఒక యువకుడు దేవుడి ఉనికినే ప్రశ్నించడం, దాని వెనుక ఎలాంటి ఆలోచనుంది, ఎలా ఆ నిర్ణయానికి వచ్చారు?
అది అది ఆయన మేధో నిజాయితీకి, ధైర్యానికి నిదర్శనం. ఆ వ్యాసంలో చాలా ఓపెన్గా తన ప్రయాణాన్ని చెప్పారు. మొదట్లో తానూ దేవుడిని నమ్మానని, పూజలు చేసేవాడినని ఒప్పుకున్నాడు.
ఓ అలాగా.
అవును. కాని ఆ తరువాత పుస్తకాలు చదవడం, ప్రపంచాన్ని గమనించటం, తర్కం, విమర్శనాత్మక ఆలోచన పెరిగాక క్రమంగా దేవుడి ఉనికిపై ప్రశ్నలు మొదలయ్యాయని రాశారు. ముఖ్యంగా లోకంలో ఇన్ని కష్టాలు, అన్యాయాలు, అసమానతలు ఇవన్నీ చూశాక ఒకవేళ సర్వశక్తిమంతుడు, దయామయుడైన దేవుడు ఉంటే ఎందుకిలా జరుగుతోంది? ఆయన ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఈ ప్రశ్న ఆయన్ని బాగా ఆలోచింపజేసింది.
చాలామంది అనుకుంటారు కదా, కష్టాలొస్తే భయపడి దేవుడి మీద నమ్మకం పోతుందని, లేదా అహంకారం వల్ల నాస్తికులవుతారని. దీన్ని ఆయన ఒప్పుకున్నారా?
లేదు లేదు, పూర్తిగా తిరస్కరించారు, చాలా బలంగా. తన నాస్తికత్వానికి కారణం అహంకారం కాదు, కష్టాలకు భయపడి పారిపోవడం అసలే కాదు అని స్పష్టంగా చెప్పారు. ఉరిశిక్ష పడ్డాక కూడా ఇప్పుడు దేవుణ్ణి నమ్మితే శిక్ష తగ్గుతుందేమో లాంటి బలహీన ఆలోచనలకు నేను లొంగను అని ధైర్యంగా ప్రకటించారు.
అబ్బా!
తనది గుడ్డి నమ్మకం కాదు, అది లోతైన అధ్యయనం, హేతుబద్ధమైన విశ్లేషణల ఫలితమే అన్నారు. పునర్జన్మ, స్వర్గం, నరకం వీటన్నిట్నీ ప్రశ్నించారు. మత విశ్వాసాల కన్నా మానవ సేవ, నైతికత, హేతువు ఇవే ముఖ్యమని నొక్కి చెప్పారు. అది ఆ వయసులో, ముఖ్యంగా ఆ పరిస్థితుల్లో ఊహించలేని ధైర్యం.
నిజంగా ఇరవై మూడేళ్లుకే మరణం ఎదురుగా ఉన్నా ఎంత దృఢంగా తన నమ్మకాలపై నిలబడటం ఆశ్చర్యం. ఆయన ఆలోచనలో ఈ స్పష్టత ఉంది కాబట్టేనేమో స్వాతంత్రం గురించి కూడా ఆయన భావనలు భిన్నంగా ఉన్నాయి.
అవును,
అంటే ఆయన ఊహించిన స్వేచ్ఛా భారతదేశం ఎలా ఉండాలి? కేవలం బ్రిటిష్ వాళ్లు వెళ్ళిపోతే, జెండా మారితే సరిపోతుందా ఆయన దృష్టిలో?
అస్సలు సరిపోదు. భగత్ సింగ్కి స్వాతంత్ర్యమంటే అది కేవలం తెల్లదొరల పాలన పోవడం కాదు, అది పైపై మార్పు మాత్రమే. ఆయన కోరుకున్నది పూర్ణ స్వరాజ్యం. అంటే రాజకీయ స్వాతంత్ర్యంతో పాటు పూర్తి సామాజిక, ఆర్థిక స్వాతంత్ర్యం కూడా కావాలి. విదేశీ దోపిడీ పోయి దాని స్థానంలో మనవాళ్ల దోపిడీ రాకూడదని గట్టిగా చెప్పారు.
పెట్టుబడిదారులు, భూస్వాముల పెత్తనం ఉండకూడదు, శ్రామికులు, రైతుల రాజ్యం రావాలి.
అంటే కేవలం అధికార మార్పిడి కాదు, అసలు వ్యవస్థ మారాలి అని.
సరిగ్గా అదే. అందుకే తన సహచరులకు రాసిన ఉత్తరాల్లో కూడా కాంగ్రెస్ నాయకుల మెతక వైఖరిని విమర్శించారు. వాళ్ల చర్చలు, ఒప్పందాల పట్ల అసంతృప్తి చూపించారు. నిజమైన విప్లవం అంటే శ్రామికుల విముక్తి అని, అది జరిగే వరకు పోరాటం ఆగదని చెప్పారు.
మరి మార్పు ఎలా వస్తుందని?
యువత ద్వారా. యువతదే కీలక పాత్ర అని పదే పదే చెప్పారు. యువత ముందుకు రావాలి, చదువుకోవాలి, చైతన్యం పొందాలి, ఈ పోరాటాన్ని కొనసాగించాలి అని పిలుపునిచ్చారు. ఆయన కలకన్నది దోపిడీ లేని, అసమానతలు లేని, ప్రతి మనిషి గౌరవంగా బతికే ఒక సోషలిస్ట్ భారతదేశం.
ఇక Bhagat Singh జీవితంలో అత్యంత కఠినమైన, అదే సమయంలో మనందరికీ ఎంతో స్ఫూర్తినిచ్చే ఘట్టం ఆయన జైలు జీవితం.
అవును.
ఉరిశిక్ష ఖరారైన ఖైదీ, ఆ గోడల మధ్య, ఆ ఒంటరితనంలో ఆయన మానసిక స్థైర్యం, అక్కడ కూడా ఆయన చేసిన పనులు మనల్ని నిజంగా ఆశ్చర్యపరుస్తాయి. ఆ జైలు డైరీ, ఆ ఉత్తరాలు ఏం చెబుతాయి మనకి?
అది అది నిజంగా అసాధారణం. ఆలోచించండి, ప్రతి క్షణం మరణం ఎదురుచూస్తోంది. అయినా ఆయన ఒక్క క్షణం కూడా వృధా చేయలేదు. నిరంతరం చదువుతూనే ఉన్నారు.
జైల్లో కూడానా?
జైల్లోనే ప్రపంచ సాహిత్యం, రాజనీత్యాలు, ఆర్థిక శాస్త్రం, తత్వశాస్త్రం ఇలా ఎన్నో పుస్తకాలు తెప్పించుకుని చదివారు. లోతుగా అధ్యయనం చేశారు. ఆయన జైలు డైరీ చూస్తే తెలుస్తుంది. అదొక చిన్న సైజు లైబ్రరీ లాంటిది. తనకు నచ్చిన కొటేషన్లు, ఆలోచనలు, విశ్లేషణలు అన్నీ నోట్ చేసుకున్నారు.
కేవలం చదువుకోవడమేనా? అక్కడా పోరాటం ఆపలేదంటారు కదా? ఆ రాజకీయ ఖైదీల హక్కుల కోసం చేసిన నిరాహార దీక్షలు, వాటి గురించి వింటేనే.
అవును, అది ఆయనలోని యోధుడిని, మానవతావాదిని చూపిస్తుంది. అప్పట్లో జైల్లో రాజకీయ ఖైదీలను కూడా మామూలు దొంగల్లా, నేరస్తుల్లా చూసేవారు. కనీసం చదువుకోడానికి పుస్తకాలు, రాసుకోడానికి కాగితం, సరైన తిండి కూడా ఉండేది కాదు.
హ్మ్.
దీన్ని Bhagat Singh తీవ్రంగా వ్యతిరేకించారు. తమను రాజకీయ ఖైదీలుగా గుర్తించాలి, గౌరవంగా చూడాలి, కనీస సౌకర్యాలివ్వాలి అని డిమాండ్ చేస్తూ. ఆయన, బటుకేశ్వర్ దత్, జతిన్ దాస్ ఇంకా మరికొందరు రోజుల తరబడి నిరాహార దీక్ష చేశారు.
ఎన్ని రోజులు?
అది చాలా సుదీర్ఘ దీక్ష. ఎంత తీవ్రంగా అంటే అరవై మూడు రోజుల తర్వాత జతిన్ దాస్ ఆ దీక్షలోనే ప్రాణాలు వదిలారు.
అయ్యో!
అయినా Bhagat Singh మిగతావాళ్లు వెనక్కి తగ్గలేదు. వాళ్ల సంకల్పం ముందు బ్రిటిష్ ప్రభుత్వమే దిగిరావాల్సొచ్చింది. కొన్ని డిమాండ్లు ఒప్పుకున్నారు. ఆ దీక్ష చరిత్రలో నిలిచిపోయింది.
ఊహించుకుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. ప్రాణాలను సైతం లెక్కచేయని ఆ దీక్ష.
ఆత్మస్థైర్యం ఏ స్థాయిలో ఉందో! మరి చివరి రోజుల్లో ఆ ఉరికి ముందు రాసిన లేఖలు, అవి ఎలా ఉంటాయి?
ఆ లేఖలు, అవి చదివితే కన్నీళ్లు ఆగవు. కాని అదే సమయంలో ఆయన ధైర్యం, ఆయన స్పష్టత చూసి రోమాలు నిక్కబొడుస్తాయి.
నిజంగానా?
అవును. మరణం ఇంకొన్ని గంటల్లో వస్తుందని తెలిసినా భయం లేదు, ఆందోళన లేదు. తన ఉరితో బ్రిటిష్ వాళ్లు విప్లవాన్ని ఆపలేరని, తాను చనిపోయినా తన ఆలోచనలు బతికే ఉంటాయని ధీమాగా చెప్పారు. ఆ ప్రసిద్ధ వాక్యం ఉంది కదా, నా శరీరాన్ని నాశనం చెయ్యగలరుగాని నా భావాలను కాదు అని. అది అక్షరాల నిజం.
హ్మ్.
కుటుంబ సభ్యులకు, సహచరులకు రాసిన ఉత్తరాల్లో ఒకవైపు ఆత్మీయత, ప్రేమ కనిపిస్తాయి. మరోవైపు పోరాటం ఆపొద్దని, ధైర్యంగా ఉండమని ఉత్తేజపరిచే మాటలుంటాయి.
చివరి క్షణాలు ఎలా గడిచాయి?
చరిత్రకారులు చెప్పేదేంటంటే, ఉరి తీసే ముందు తన చివరి కోరికగా తన సహచరులు సుఖ్దేవ్, రాజ్గురులతో కలిసి Inquilab Zindabad, సామ్రాజ్యవాదం నశించాలి అని గట్టిగా నినదించారు. నవ్వుతూ ఉరికంబం ఎక్కారని రాశారు.
నవ్వుతోనా? ఆ దృశ్యం ఊహించుకుంటేనే మాటలు రావట్లేదు. నిజంగా ఆయన జీవితం అదొక అగ్ని కెరటం. సరే, ఇంత లోతుగా విశ్లేషించాం కదా, ముగింపుకు వద్దాం. Bhagat Singh జీవితం, ఆయన రచనల నుంచి మనం నేర్చుకోవాల్సిన, గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటి?
Bhagat Singh కేవలం సాహసి కాదు. ఆయన లోతైన ఆలోచనాపరుడు, గొప్ప మానవతావాది, పదునైన రచయిత కూడా. ఆయన మనకు చెప్పేదేంటంటే, ప్రశ్నలు అడగండి, గుడ్డిగా దేనిని నమ్మద్దు అని, సమాజంలో న్యాయం కోసం, సమానత్వం కోసం నిలబడండి అని, దోపిడీలేని సమాజాన్ని నిర్మించాల్సిన అవసరాన్ని గుర్తుచేస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా, మనం నమ్మిన ఆశయం కోసం చివరి శ్వాస వరకు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎలా నిలబడాలో ఆయన జీవితమే ఒక పాఠమన్మాట.
నిజమే. ఆయన లేవనెత్తిన ప్రశ్నలు, అసలు స్వేచ్ఛ అంటే ఏంటి, దోపిడీని ఎలా ఆపాలి, సమాజ మార్పులో యువత ఏం చేయాలి, ఇవన్నీ ఇవన్నీ ఈరోజుకీ మనల్ని ఆలోచింపజేస్తూనే ఉన్నాయి. ఆయన ఆలోచనలకు కాలం లేదనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన ఆలోచనలు, ఆ స్ఫూర్తి అవి బతికే ఉన్నాయి. ఇంకా ఎన్నో తరాలను కదిలిస్తూనే ఉంటాయి.
ముగించే ముందు వినేవారికి ఒక చిన్న ఆలోచనతో ఈ చర్చను ఆపుదాం. Bhagat Singh అన్నారు కదా, వ్యక్తులు వస్తారు పోతారు, కాని భావాలు శాశ్వతమని. మరి ఈరోజు మన సమాజంలో, మన పరిస్థితుల్లో Bhagat Singh ఆశయాల ప్రాసంగికత ఎంత ఉంది? ఆయన కలలు కన్న ఆ సమసమాజం, ఆ దోపిడీ లేని భారతదేశం వైపు మనం అసలు ప్రయాణిస్తున్నామా? ఎంత దూరం వచ్చాం? ఇంకా ఎంత దూరం వెళ్ళాలి? ఈ ప్రశ్నలతో ఈనాటి మన సంభాషణను.